హాయ్ అండి, welcome to KMR real estate. ఈరోజు మీ ముందుకు ఒక మంచి పామాయిల్ తోటనైతే తీసుకురావడం జరిగిందండి. ఈ పామాయిల్ తోట వయసు సుమారుగా 6 సంవత్సరాలండి. మంచి ఈలింగ్లో ఉందన్నమాట. పామాయిల్ తోట అయితే చాలా బాగుంది. ఈ పామాయిల్ తోట వచ్చేసరికి మొత్తం 22 ఎకరాలండి. ఈ 22 ఎకరాలు కూడాను 4 పలకలు సమానంగా ఉంటుంది బిట్టు. మంచి రెడ్ సాయిల్ అండి. రెడ్ ప్లస్ ఉసుక కలిసి ఉంటుంది. పామాయిల్కి చాలా సూటబుల్ సాయిల్ అనమాట. ఈ బిట్లో వచ్చేసరికి మొత్తం 3 బోర్లు అయితే ఉన్నాయండి, 3 సర్వీసులు. అది కాకుండా కాలువ నుంచి పైప్ లైన్ ఉంది, అక్కడ నుంచి కూడా వాటర్ వస్తాయండి. మొత్తం 4 బోర్లు అయితే ఉంటాయి. చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది. చూడండి, ప్రతి చెట్టుకి 2 స్టెప్పుల్లో గెలలు అయితే ఉన్నాయండి, పెద్ద పెద్ద గెలలు. యావరేజ్గా గెల వెయిట్ వచ్చేసరికి 30 నుంచి 35 కేజీల వరకు ఉంటాయండి మామూలుగా. ప్రతి చెట్టు కూడా మంచి కాపు మీద ఉందండి. మొత్తం 22 ఎకరాలు అనమాట. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విస్సన్నపేట అండి. విస్సన్నపేట నుంచి సుమారుగా ఒక 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లో బిట్ అయితే ఉంటుందండి. అటు నూజివీడు నుంచి చూసుకుంటే 10-12 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే బిట్ ఉంటుందన్నమాట. చూడండి, ప్రతి చెట్టుకి ఈ విధంగా గెలలు అయితే ఉన్నాయండి. చుట్టూ కూడాను, చెట్టు చుట్టూ కూడాను గెలలు అయితేనే ఉన్నాయి. చుట్టూ ఈ విధంగా 5 వరుసల ఫెన్సింగ్ అయితే ఉంటుందండి. దీంట్లో ఒక చిన్నపాటి షెడ్ కూడా ఉంది, అది కూడా నేను వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇక రోడ్డు విషయానికి వస్తే ఎనీ టైం లోపలికి అయితే కారు వచ్చేస్తుందండి. తార్ రోడ్ నుంచి లోపలికి సుమారుగా 1 to 1.5 km వరకు మనకు మట్టి రోడ్ అయితే ఉంటుందండి. అది కూడా 30 ఫీట్ అబోవ్ ఉంటుంది రోడ్డు. ఎనీ టైం మీకు కార్ అయితే లోపలికి వచ్చేస్తుంది. నిన్న వర్షం పడింది, ఫుల్ వర్షం అనమాట. అయినా సరే కారు ఇప్పుడు ప్రజెంట్ లోపలికి వచ్చేసింది. కారులోనే వచ్చాం లోపలికి. ఎనీ టైం కార్ అయితే లోపలికి వచ్చేసింది. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు రోడ్డు పరంగా. డాక్యుమెంట్ విషయానికి వస్తే 2 లింక్ డాక్యుమెంట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రాపర్టీ మంచి ప్రాపర్టీ అండి. 4 పలకలు సమానంగా ఉంది. మంచి ఈలింగ్ వచ్చే టైం అనమాట. 6వ సంవత్సరం అండి. మొక్క మంచి దిగుబడి అయితే వస్తుంది. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి 40 lakhs అయితే చెప్తా ఉన్నారండి. నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. చెప్పడం అయితే 40 లక్షలు, మాట్లాడుకుందాం అని చెప్పేసి అన్నారు. ఇది వచ్చేసరికి దీంట్లో ఉన్నటువంటి షెడ్ అండి. టెంపరీగా మనం ఎప్పుడైనా వచ్చినప్పుడు కాసేపు కూర్చోడానికి అయితే బాగానే ఉంటుంది. చూడండి, చెట్టుకి ఏ విధంగా గెలలైతే వస్తున్నాయి. ప్రతి చెట్టుకి ఈ విధంగా చుట్టూ కూడాను గెలలైతే ఉన్నాయండి. మనకు ఇప్పుడు కొనుక్కున్న కాడ నుంచి మంచి ఆదాయం అయితే ఉంటుంది ఈ తోటలో. ఇది ఒక 2 గదులు గాను ఎదర ఇంకొక 2 గదులు పెంపకం రేకులతోటి ఉంది. మొత్తం 4 గదులుగా షెడ్ వేయటం జరిగిందండి.
మంచి ఈలింగ్ మీద ఉన్నటువంటి తోట అనమాట. ఇది వచ్చేసరికి 2 అంగుళాల బోర్ అండి. దీని నుంచి 2 అంగుళాలు ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయి. ఇది కాకుండా ఇంకా అడిషనల్గా ఇంకొక 2 బోర్లు ఉన్నాయి. మొత్తం 3 బోర్లు, 3 రోజులు 6 అంగుళాల వాటర్ అండి. ఇది 3 సర్వీసులు. ఇది కాకుండా ఎన్ఎస్పి కెనాల్ నుంచి మనకు పైప్ లైన్ అయితే ఉందండి. 4 ఇంచెస్ పైప్ లైన్ అనమాట. అక్కడ నుంచి 4 అంగుళాల వాటర్ అయితే వస్తాయి. మొత్తం ఈ విధంగా వాటర్ అయితే ఫుల్ సఫిషియెంట్ వాటర్ అండి. వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు. సాయిల్ కూడా నెంబర్ 1 సాయిల్ అండి. రెడ్ ప్లస్ ఉసుక కలిసి ఉంటాన పామాయిల్ చాలా బాగా వచ్చింది అనమాట. పామాయిల్కి వెరీ సూటబుల్ అనమాట. ఇక్కడ ఉన్నటువంటి నేషనల్ హైవే నుంచి సుమారుగా లోపలికి ఒక 3 కిలోమీటర్ల లోపలికి ఉంటుందండి నేషనల్ హైవే నుంచి. అందులో 2 కిలోమీటర్లు మనకు తార్ రోడ్డు ఉంటుంది. ఒక కిలోమీటర్ సుమారుగా కిలోమీటర్ కొద్దిగా ఎక్కువగా మట్టి రోడ్డు అయితే ఉంటుందండి.